Hi hello friends, welcome to spicy vantalu. ఈరోజు ఈ వీడియోలో gajar halwa ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది షేర్ చేస్తాను. సో ఈ ప్రాసెస్లో చేసుకుంటే మనం చేసిన gajar halwa అనేది చాలా పొడి పొడిగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, దీనికోసం నేను ఒక హాఫ్ కిలో గాజర్ అయితే తీసుకున్నాను. సో గాజర్ అనేది ఇట్లా పొడవుగా ఉంటుంది. సో దీని ప్లేస్లో మీరు క్యారెట్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఈ గాజర్ని అంతా కూడా ఒకసారి బాగా కడిగేసుకొని మన గ్రేట్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. సన్నగా తురిమిని పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఈ విధంగా నేను మొత్తాన్ని అన్నిటినీ కూడా తురిమేసుకుంటున్నాను. వీటన్నిటినీ కూడా బాగా గ్రేట్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా నేను మొత్తాన్ని గ్రేట్ చేసేసుకున్నాను. సో తర్వాత ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో గీ అనేది హీట్ చేసుకుంటున్నాను. దీనికోసం నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్ గీ అనేది యూస్ చేస్తున్నాను. ఈ గీ అనేది కొంచెం వేడైన తర్వాత దీంట్లో కాజు యాడ్ చేస్తున్నాను. కాజుని చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో కిస్మిస్ కూడా యాడ్ చేస్తున్నాను. సో మీరు ఈ రెండే కాకుండా మీ దగ్గర ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో నా దగ్గర అయితే కాజు ఇంకా కిస్మిస్ ఉంది. సో ఈ రెండింటితోనే నేను ఈరోజు ఈ స్వీట్ చేస్తున్నాను. సో ఇవి కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను డైరెక్ట్గా గాజర్ అనేది దీంట్లో వేసేస్తున్నాను. సో మనం ఏదైనా స్వీట్స్ చేసుకున్నప్పుడు డ్రై ఫ్రూట్స్ అనేది ముందు వేసుకుని పక్కన పెట్టుకుంటాం కదా. సో అలా కాకుండా ఇలాంటి gajar halwa, carrot halwa చేసుకున్నప్పుడు మనం డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు. సో దీంట్లో క్రిస్పీగా ఉన్నకుంటే ఇట్లా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ ఈ గాజర్ అనేది బాగా ఫ్రై అవ్వాలన్నమాట. సో ఇప్పుడు నేను మొత్తంగా ఫ్రై చేసుకుని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుని కుక్ చేస్తాను. సో మనకి ఇలా మూత పెట్టుకుని కుక్ చేయడం వల్ల ఈ గాజర్ అనేది మెత్తబడిపోతుంది. మనం చేసుకునే రెసిపీ కూడా చాలా తొందరగా అయిపోతుంది అనమాట. ఇక్కడ బాగా ఫ్రై చేసుకుంటున్నాను చూసారు కదా. ఈ విధంగా మూత తీసేసిన తర్వాత ఒక టూ మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో నేను షుగర్ యాడ్ చేస్తున్నాను. సో నేను ఇక్కడ హాఫ్ కిలో గాజర్ తీసుకున్నాను, అలానే హండ్రెడ్ గ్రామ్స్ షుగరే తీసుకుంటున్నాను అనమాట. సో ఇవన్నీ కూడా కొంచెం స్వీట్గా ఉంది, క్యారెట్, గాజర్ ఇట్లాంటివన్నీ కూడా కొంచెం స్వీట్గానే ఉంటాయి కాబట్టి మనం స్వీట్ అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఒకవేళ ఇంకా స్వీట్గా తినాలి అనుకుంటే మీరు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో ఈ షుగరు గాజర్ అనేది బాగా మిక్స్ అయిన తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుని కుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ షుగర్ అనేది గాజర్కి మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది, అప్పుడు టేస్ట్ అనేది ఇంకొంచెం ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుని కుక్ చేసుకున్నాను. సో చూసారు కదా, మొత్తంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో నేను ఒక హాఫ్ కప్పు మిల్క్ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఈ మిల్క్ అనేది నేను లాస్ట్లో వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది.
మనం వేసిన మిల్క్ అంతా కూడా అబ్జర్వ్ అయ్యేంత వరకు కూడా స్టవ్ మీద పెట్టుకుని వీటిని బాగా కుక్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ అనేది మిల్క్ బాగా అబ్జర్వ్ అయిపోయింది, స్వీట్ అనేది కూడా సపరేట్గా తెలిసిపోతుంది. సో చాలా ఈజీగా చాలా క్విక్గా రెడీ చేసుకునే ఈ gajar halwa చాలా చాలా ఫాస్ట్గా రెడీ అయిపోద్ది అనమాట. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో అనేది కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో నచ్చితా నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. మీరు మన ఛానల్ని మొదటి టైం చూస్తుంటే ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.